ఈ రోజు నీ కంటి నిండా కన్నీళ్ళు ఉన్నాయి రోజు రాబోతుంది నీ నోటి నిండా నవ్వు ఉంటుంది అట్లా ఈరోజు నీ కన్నుల నిండా కన్నీళ్ళున్నాయి ఉన్నాయి ఒకరోజు రాబోతుంది నీ నోటి నిండా నవ్వు ఉంటుంది ఈరోజు నీ చెయ్యి ఖాళీ అయిపోయింది ఒక రోజు ఏడ్చుకుంటున్నావు కానుకేటాన్ని కూడా రూపాయి లేకుండా అయిపోయింది ఆయన నా జీవితం ఏంది కానుకేట కూడా ఎత్తుక్కోవాల్సి వచ్చింది నాయన ఏంది నా పరిస్థితి అందరూ పరిచయకు అన్ని రకాలుగా చేస్తుంటే నేను కనీసం ఆదివారం వేసే చందా గోడ గతి లేకుండా అయిపోయాను రవా అని ఏడుస్తుండొచ్చు డోంట్ వరీ రెండు చేతులతో నువ్వు దేవుని పనికే కాదు దీనిలోకి సహాయం చేయటానికి నీకు శక్తి కలుగుతుంది కలుగుతుంది ఇస్తాడాయన ఎలా అన్న క్వశ్చన్ వేయకూడదు పాపం ఎలా అనొద్దు ఎలాగైనా చేస్తాడు నా దేవుడు అనుకో పసిబిడ్డలాగా అనుకో అలా నమ్మిన వారి ఏడలోనే దేవుని బలమైన కార్యాలు జరుగుతాయి ఈరోజు నీకే ఉద్యోగం లేకుండా నీకే బ్రతు తెలుగు లేకుండా ఇబ్బంది పడుతున్నావు ఇది కూడా చెప్తున్నా గుర్తు పెట్టుకో గుర్తు రాసుకో పది మందికి నీవు పని కల్పించడానికి దేవుడు నీకు కృప చూపుతాడు విశ్వాసం ఉంటే రాసి పెట్టుకో డేట్ వేసుకో రాసి పెట్టుకో అది నెరవేరి నాడు దేవుని కృతజ్ఞతలు చెప్పు కానీ జరిగిద్దనే కన్ఫర్మేషన్ కోసం నేను చెప్తున్నా ఈ మాట అంతే మనుష్య మాతృడే మాటలు అంటే రాయొద్దు వెళ్ళి దేవుడు నాతో మాట్లాడుతూ ఆ డౌట్ ఇది నాకు ఆన్సర్ ఇచ్చాడంటే రాసుకో పది మందికి పది మందికి అంటే అనేకులకు నీవు ఉపాధి కల్పించినట్లు అన్నం పెట్టడానికి అన్నం దొరకడానికి కుటుంబాలు బతకడానికి నువ్వు ఆధారం అవుతావు నా దేవుడు చేస్తాడు శామయాల్ చేస్తాడు ఈరోజు నీకే తల్లిదండ్రులు లేరు నువ్వే అనాథ బతుకు బతుకుతున్నావు కానీ అనేక మందికి నువ్వే అమ్మవి నానవి అవుతావు నిన్ను ఆదరించేదానికి ఎవరు లేరు కానీ అనేకులు నీ యొద్ ఆదరణ పొందుతారు అనేకులు నీ యొద్ ఆదరణ పొందుతారు బిడ్డ అనేకుల కన్నీళ్ళు నీ చేత్తో తుడవటానికి అవకాశం ఇస్తాడు దేవుడు దుఃఖపడుతున్న వారిని కృంగిన వారిని లేమిగల వారిని ఆదరణ లేని వారిని హక్కున చేర్చుకొని వారి కన్నీరు దుడిచి వారికి మేలైన సాయం చేసి వారిని ఆదరించడానికి నీకు శక్తిని ఇస్తాడు నా దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదా ఆ మనసుని కలిగి ఉండు నువ్వు చాలు ఆ మనసుని కలిగి ఉండు నా దేవుడు అన్యాయస్తుడు కాదు కార్యం చూస్తావు నువ్వే చూస్తావు భవిష్యత్తులో దేవుడు ఎక్కడో పరలోకంలో దీవిస్తాడు పరలోకంలో దీవిస్తాడు కాదు భూమి మీద కూడా దీవిస్తాడు కానీ మన అంతరంగంలో మాత్రం ఆ తత్వాన్ని సాధన చేయాలి చెప్పండి నీ నోటి నిండా నీ చేతి నిండా సమృద్ధినిస్తాడు రెండు చేతులతో మూడవది నీకు లేదని కాదు నీకే జాబ్ లేదు నీకే పని లేదని కాదు పది మందికి నీ ద్వారా పని కల్పిస్తాడు ఆయన ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్న చాలా చాలనుకున్న బిడ్డవే ఈరోజు నువ్వు అనాథవి కానీ అనేకులకు నువ్వే ఆదరణ అయ్యేటట్టు నా దేవుడు చేస్తాడు ఈరోజు నువ్వు అన్యాయం అయిపోయాను అన్న ఫీలింగ్లో ఉన్నావు కానీ అనేక మందికి న్యాయము తీర్చున్నట్లు దేవుడు నిన్ను నిలబెడతాడు నువ్వే అనేకులకు న్యాయము తీర్చే స్థితిలో నిన్ను నిలబెడతాడు దేవుడు ఎన్నిక లేని వాడిని ఎన్నిక లేని దాని నన్ను అనుకుంటున్నా వాస్తవం అది అది అదేన మనసు నీకు ఉండాల్సిందే సమాజం కూడా నిన్ను అలానే అనుకుంది డోంట్ వరీ అంటుంది డోంట్ వరీ ఫ్యామిలీ అలానే అంటుంది డోంట్ వరి ఈ మాటలని నువ్వు పడ్డావు కదా అప్పుడు దేవుడు అంటాడు రైట్ నేను ఇప్పుడు నిన్ను ఎన్నుకున్నాను రా అంటాడు నిన్నే ఎన్నుకున్నాను రా ఊరుగా ఇంట్లో చేయలేదు నేను వీధిలో చేలలేదు నాకు నేనే చేయలేదు నువ్వు రా అంటావేమా నన్ను చల్లలేదనేది నీకు అర్థమైందిగా అర్థమైంది ఎప్పుడు అర్థమైంది ఇప్పుడు రా వాళ్ళ ఎదుట నేను నిన్ను జనపరుస్తారమ్మ అంటాడు దావిద హెచ్చించాడు పైన ఏడుగురు ఉంటే పైన ఆరుగురు ఉన్నారండి ఆరుగురు ఎవరైనా ఊహించగలరా సమయంలో తైలం తీసుకొచ్చి దావేద మీద పోస్తాడని వాళ్ళ నాన్న కన్న తండ్రి అనుకోలే కన్న తండ్రి అనుకోలేదండి దావీజ మీదికి తైలం వచ్చిందని సమీల్ గారు వస్తున్నాడని అని తెలిసి కూడా గొర్రెలకు పంపించాడు కబురు వచ్చేసింది దైవజనుడు వస్తున్నాడని దైవజనుడు వస్తున్నప్పుడు అందరూ ఉండాలి ఎందుకు వస్తున్నాడో ఏం సంగతు సరే వస్తే మేము మాట్లాడతాం లేదు నువ్వు ఎందుకు వేస్ట్గా నువ్వు పోని గొర్రెలకు పంపించాడు దేవునికి స్తోత్రం ఆరుగురు ఉన్నారు ఆరుగురు ఉన్నారు వచ్చాడు పెద్దోడిని రెండో వాడిని మూడో వాడిని పిలుస్తున్నాడు ఎదురు నిలబడుతున్నారు దేవా ఇతనేనా పక్క పంపించు కాదు నాలుగోడు దేవా ఇతనే పగ పంపించు ఐదో వాడు ఇతనైనా పక్క పంపించు ఆరో ఇతనైనా పక్క పంపించు దేవనైనా అందరిని పంపించి ఇంకెవరు ఉన్నారు ఉన్నారు కనుక్కో అయ్యా నీ కొడుకులు మొత్తం వీళ్ళేనా ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఇంకనూ కడసారి వాడు ఉన్నాడండి మరి వాడిని పెట్టా అంటే వాడు చిన్నోడు బాలుడు వాడు అభిషిక్తుడిగా ఉండడానికి అని గొర్రెలికి పంపించాను బాగా ఏడిచినట్టు పిల్లవా గొర్రెలుగా మేపుకుంటా ఉన్నాడు పిల్లలు ఒకడు పోయి పిలిచాడు అయ్యి తెలీదా ప్రవక్త వచ్చాడరా మీ ఇంటికే అవునా సంతోషం మీ ఇంటికి వచ్చాడని చెప్పడానికి కానీ నేను వచ్చింది నేను రమ్మంటున్నాడంట అన్నా అన్నెందుకు మా నాన్న లేకపోతే ప్రవక్తనా ప్రవక్త మీ నాన్నగా చెప్పాడంట మీ నాన్న నేను తీసుకొని రమ్మన్నాడు తొందరగా నన్నెందుకపా మనకేం తెలుసు కదా ముందు వెళ్ళాడు ఆ మాయకంగా నడుచుకుంటూ వస్తున్నాడు మధ్యలోకి అల్లంత ఉండగానే దేవుడు మాట్లాడు అద్దుకో నేను కోరుకున్నాడు వస్తున్నాడు నేను కోరుకుని వాడితే సమయంలో నీ కొమ్మను తైలముతో నింపో వెళ్ళి వాని మీద పోయి దేవునికి మహిళ తనకి లేదు ఎప్పుడు లేదు ఆ ఫీలింగ్ ఒక భక్తిపరుడుగా నేను దేవుడు నేను నేను దేవుడు నా ప్రభు నేను గంతేశాల్లో అనుకుని ఆయనలో ఆనందించడం వెతికిన దాడి ఊహించలా ఆరుగురు అన్నం అట్లా నిలబెట్టి ఆరుగురు చేత తృణీకరింపబడిన తమ్ముడిని నిలబెట్టి వాడిని ఎత్తిన తైలం పోయటం అలాగని అందల అన్నలందరినీ పక్కన పెడతాడని కాదు కొంతమంది తమ్ముళ్ళని పక్కబెట్టి అన్నం తీసుకున్నాడు ఆయన దీనుల్ని పిలుస్తాడండి నేను అయోగ్యుడు అన్నుకుండి నేను ఏమాత్రం వాడిని అన్నోని పిలుస్తాడు ఆయన నిలబెట్టుకున్నాడు ఎక్కడిచ్చినా సరే హీరో ఎంట్రన్స్ అయిచ్చాడు దా ఆఖరికి ముగ్గురు అన్నలు సౌల్ దగ్గర యుద్ధంలోకి వెళ్ళినప్పుడు కూడా నలభై రోజులు అక్కడ ఇందాక నేను వచ్చేటప్పుడు అశోక్ అదే చెప్తున్నాడు హడావుడు జరుగుతుంటే వాళ్ళ బాగోగులు కనుక్కొని రావడానికి దావీదనే పంపించాడు ఏషయ్య ఇంకా ముగ్గురు ఉన్నారుగా ముగ్గురు యుద్ధానికి పోతే ఇంటికాడ నలుగురు ఉన్నారు నలుగురిలో ఎవరినన్నా నాలుగో వండో ఐదో వండు ఆరో వండో పంపించవచ్చు కానీ మొత్తాన్ని పక్కన పెట్టి మళ్ళీ దావీదుని పంపించాడు ఏడో వాడిని అసలు ఎలాంటి ఎంట్రన్స్ అంటేది సూపరం అక్కడ మంది సైన్యం వల్ల కాలేదు వాడేమో సవాలు విసురుతున్నాడు రైట్ టైంలో దావిదని ఎంటర్ చేశాడు దేవుడు అంటే తన దాసుణ్ణి ఘనపరచడానికి తన దాసుణ్ణి అక్కడ ఎంటర్ చేయడానికి ఎంత హడావుడి సృష్టించాడో చూడు దేవుడు దేవునికి స్తోత్రం కలుగును గాక ఆయన ప్రవేశాన్ని ఆయన ప్రవేశాన్ని హైలైట్ చేయడానికి నాకు అదే అనిపిస్తుంది హీరో పని చేయాలంటే నీ తర్వాతనే దేవా దేవునికి స్తోత్రం మూవీ సినిమాలు తీసేవాళ్ళు హీరోలను ఎంటర్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని మూవీస్ లో హీరో కాళ్ళు కనపడుతుంటాయి కాళ్లే కనపడుతుంటే ముఖం లేదా వీడికి అన్నట్టు కానీ జీవం గల దేవుడు తన దాసుని ఎంటర్ చేసేటప్పుడు దానికోసం నలభై రోజుల పాటు అక్కడ హడావుడి ఏమి అంటాం సార్ తర్వాత దాయుద్రాడు ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుణ్ణి ప్రేమించేవాడిని దేవుడు ప్రేమిస్తాడు దేవుణ్ణి గణపరచ వాడిని దేవుడు దేవుడిని గణపరుస్తాడు దేవుణ్ణి ఇష్టపడి దేవుడే కావాలనుకున్న వాడికి దేవుడు తోడై ఉండి వెనువెంట సాకారుడై ఉండి విజయాన్ని ఆపాదిస్తాడు అనుగ్రహిస్తాడు ఈరోజు మీరందరూ దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు దేవుణ్ణి కోరుకున్నవాళ్ళు దేవునికి ఇష్టడైన వాళ్ళు ఇష్టరాండ్రు వారు ఇంకా ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దుకోండి సరి చేసుకోండి విశ్వాస విషయంలో బలహీనై ఉంటే ఇకనన్నా మారు మనసు పొంది విశ్వాసంలో కొంచెం స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి దేవుడు నిన్ను బ్లస్ చేయబోతున్నాడు